తాండవం మనకి ఇంకొక రోజే ఉంది, రేపు పడుతుందో ప్రీమియర్ షో స్టార్ట్ అయితే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నా?
భయ్యా తాండవం ఇచ్చేస్తుండు మన బాలయ్య. ఇప్పుడే ఒక సాంగ్ ఇట్లంగా మనకు వచ్చేసింది, క్లాసికల్ సాంగ్ వచ్చింది.
క్లాసికల్ ఇది సంథింగ్.
తాండవం తాండవం అసంత తాండవం అని చెప్పేసి వచ్చేసింది భయ్యా. ఇంకా ఊపే ఉంటుంది భయ్యా. ఎందుకు భయ్యా లేట్ ఎందుకు, ఇంకా వెయిట్ ఎందుకు చేస్తున్నారు? టికెట్లు ఆల్రెడీ బుకింగ్ ఓపెన్ అయిపోయినాయి, ఇంకా మామూలుగా ఉండదు. ఇక దిగుతుండు బాలయ్య, వన్ డే అగు అంతే, ఇంకా వచ్చేస్తుంది బాలయ్య, మామూలు ఉండదు. ఈసారి బాలయ్యను సాక్షాత్ మా పరమశివుణ్ణి చూసినట్టు చూడబోతున్నాం మనము.
బాలయ్య ఆల్రెడీ ఇంకా చేసుకుంటానే ఇంటి అయితే ఇంచే ఇచ్చేసాడు. ఏమన్నా చేసి పక్కా హిట్ అవుతుందని చెప్పారు. ఆ ఒపీనియన్ ఏంటన్నా?
ఆ పక్క హిట్ అవుతుంది. మరి బాలయ్య గిట్లా చెప్పాడు ఆల్రెడీ, హిట్ అయిన రోజు అది ఫస్ట్ డే మాత్రం అందరికీ మెన్షన్ అవ్వదు, యావత్ స్టేట్ మొత్తం ఇచ్చేస్తున్నంట చెప్పిండు.
<laughs>
అది ఇట్లా చెప్పడం జరిగింది. ఇంకా ఊపు ఊపేస్తుంది భయ్య, మామూలుగా ఉండదు, ఇంకా ఇచ్చి పడేస్తుంది అనుకో
అదొకటేనా? ఇప్పుడు ఏ సినిమా అయితే పోటీ అయితే లేదు. మ్యాక్సిమం ఇది పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది. ఎన్ని ఫస్ట్ డే కలెక్షన్ ఎంత రావచ్చు అన్న?
భయ్యా. అది పాన్ ఇండియా లెవెల్ అవుతుంది కాబట్టి అది భయ్యా రెండు వేల కోట్ల వరకు ఉంటుంది భయ్యా.
ఓకే Okay పాన్ ఇండియా రెండు వేలు అవునా?
first day pan India లెవెల్లో రెండు వేల కోట్ల వరకు ఉంటుంది భయ్యా, పాన్ ఇండియా లెవెల్ ఉంది కాబట్టి.
సామాన్యంగా అంత రాకపోవచ్చు కదా, ఎందుకంటే మ్యాక్సిమం ఒక పదివేలు థియేటర్లు అనుకున్నా కూడా రెండు వందలు రావచ్చు. పదివేలు కోట్లు అంటే యాజ్ అభిమానినేనా?
బాలయ్యది ఈసారి భయ్యా లుక్ చూసిరా, చిన్న పోరగాడికి ఇట్లంగా ఇంట్లో కట్టె కత్తి పడుతుండు బాలయ్య లుక్ చూసి.
అవును.
మరి ఏమన్నా వైబ్స్ అవి భయ్యా, ఇంకా ఉంటుంది, ఊపు ఊపేస్తాడు ఇంకా అంతే.
ఓకే. ఎలా మరి మీరు ఎంజాయ్ చేస్తారా? మరి ఆర్టిస్ట్ రాసి రోడ్డు వెళ్తా ఉంటే కదా.
ఆర్టిస్ట్ క్రాస్ రోడ్ పక్కా భయ్యా, నేను వెళ్తున్నా సుదర్శన్ థర్టీ ఫైవ్లో కానీ ఎక్కడ పడినా మనం ఆ థియేటర్లో పక్కా పోవడమే.
ఓకే.
ఇంకా గోలా గోలా రచ్చ రచ్చ ఉంటుంది, చించుకోవడమే ఉంటుంది ఇంకా.
హీరోలతో చేసినప్పుడు ఎందుకు ఆ మ్యూజిక్ ఇవ్వలేకపోతున్నారు?
ఆ వేరే హీరోలకి ఆ వైబ్ రావట్లేదు ఆయనకి.
హ్మ్.
సో బాలయ్య బాబు గారు ఉంటే దీని రావట్లేదు ఆయనకి, ఏం చేస్తాడు పాపం. అది
నాలుగో తారీఖు సినిమా పడిద్ది అంటున్నారు. థియేటర్‌లో ఎలా ఉండబోద్ది?
కుంభమేళ బ్రో, మీరు మహాకుంభమేళకి వెళ్ళారా?
హ్మ్. వెళ్ళాను.
ఈసారి మళ్ళీ వెళ్ళండి, అది మ్యాటర్.
హ్మ్.
నాలుగో తారీఖున నాలుగో తారీఖు నైట్, చాలా వరకు అయితే ఐదో తారీఖు అఫీషియల్ అయితే ఐదో తారీఖే, ఐదో తారీఖున ప్రతి థియేటర్లో మహాకుంభమేళ. ఇదైతే ఫ్రీ ప్రమోషన్ వాళ్ళ తరపున. సో మనమైతే డబ్బులు పెట్టి చూడాల్సిందే. అది
ఎక్కడైనా పూజలు నలభై ఐదు రోజులు చేయాలంటే అది కుంభమేళమే జరిగిద్ది. సో, అలాంటిది కూడా ఈ సినిమాలో చూపియడం ఎలా చూడొచ్చంటావు?
అదే చెప్తున్నా కదా బ్రో, ఒక మంచి వైబ్ ఉండబోతుంది. అంటే అక్కడ మహర్షులు, ఋషులు, ఆ తర్వాత సాధువులు ఈ ఉంటారు కదా, అఘోరాలు, వీళ్ళందరూ అక్కడ ఎక్కువగా ఆ ఇష్టపడే ఒక పూజ ఏమైనా ఉందా అంటే ఇలాంటి మహాకుంభమేళ లాంటి ఒక గొప్ప గొప్ప కార్యాలే. ఇవన్నీ కొన్ని కొన్ని సంవత్సరాలకి ఒకసారి వస్తాయి. సో మన జనరేషన్లో ఏ పుణ్యం చేసుకున్నామో కానీ మన జనరేషన్కి కూడా వచ్చింది ఈ కుంభమేళ అనేది. అది
బాలయ్య బాబు డైలాగులు చూసుకుంటే ఒక డైలాగే అనుకుంటే ఆరు డైలాగులు ఒకసారిగా వదిలేరు.
ఏడు
అసలు ఎలా ఏడు ఆ! ఎలా ఉంది?
డైలాగులు బ్రో, ఒక్కొక్కటి ఒక్కొక్క లెవెల్ బ్రో.
అది ఒకసారి చెప్పగలరా?
డైలాగులా?
హ్మ్.
ఓకే చెప్తాను.
హ్మ్.
ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కనబడేది నీకు ఒక్కడొక మతం, కానీ నా దేశం జోలికి వస్తే నీకు కనబడేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం అది. ఆ తర్వాత ఆ కొండల్లో తొండల్ని కొట్టుకొని బ- తిని బ్రతికే మీరెక్కడ, అదే కొండల్ని పుణ్యక్షేత్రాలుగా మార్చి పూజించే మేమెక్కడ, బోత్ are not same అన్నాడు చూడు అది. ఆ, అట్లా కొన్ని కొన్ని డైలాగులు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. సో అవన్నీ చెప్.
అయితే మనకి వన్ డేనే ఉంది, ఇంకా ఎలా ఉండబోతుంది అనుకుంటారు sir Akhanda two?
So అఖండ ఇప్పుడు balakrishna గారు వచ్చిన సినిమాలన్నింటిలో కన్నా అఖండ టూ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అనమాట.
ఓకే
సో మనం చూసుకుంటే కనుక అఖండ వన్ కూడా మ్, చాలా పెద్ద హిట్ అయింది.
ఓకే
వీరసింహారెడ్డి కూడా మనకి హిట్, అలాగే ఆ, భగవత్ కేసరి, ఆ, అలాగే మనకి చూసుకుంటే లాస్ట్లో వచ్చిన ఆ, అన్నీ కూడా బాగా హిట్ అయినాయి.
ఓకే
సో ఇది కూడా దానికన్నా పెద్ద హిట్ అవుతుందని చెప్పి మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే సరే ప్రేక్షకులు కూడా మంచి గట్టిగా పెడతాం అనమాట.
అదొకటి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది అన్ని భాషలలో, ఎ- ఎలా ఉండబోతుంది అనుకుంటున్నాను?
అదే ఇప్పుడు బాగా ఇప్పుడు మా మన సినిమా ఉంది పాన్ ఇండియాలో అంత ఏ సినిమా కూడా అంత పెద్ద రిలీజ్ కాలేదు.
ఆ,
అలాంటిది అఖండ టూ పెద్ద పాన్ ఇండియా పరంగా రిలీజ్ అవుతుంది. ఆ, సినిమాకి మినిమం ఒక ఐదు వందల కోట్లు వస్తుంది. ప్రొడ్యూసర్లు కూడా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి అనుకుంటున్నాను. సో ఇంకా ఉన్నాయి దాచాం, ఇంకా చాలా దాచాం.
ఓకే.
మీకు ట్రైలర్లో మీకు కొంచెం పెట్టాము. సినిమా రిలీజ్ అయినాక మీ అందరికీ కూడా full meals.
First day collection ఎంత రావచ్చునా?
ఫస్ట్ ఎంత లేకున్నా సరే వంద కోట్లు వంద కోట్లు అయితే వస్తాయి కంపల్సరీ. గ్రాసు నెట్ అయితే డెబ్బై కోట్లు ఎటు పోదు. సో మనం చూసుకుంటే కనుక పుష్ప బాహుబలి కూడా దాటేసే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయని చెప్పి మనం అనుకోవచ్చు.
నిన్న క్లాసికల్ది ఒక సాంగ్ అయితే రిలీజ్ అయింది కదా మొన్న, ఎలా అనిపించింది అన్నది?
ఆ, చూసుకుంటే కనుక సాంగ్స్ పరంగా కొంచెం వీక్ ఉన్నా కూడా బ్యాక్గ్రౌండ్ ఫైట్స్ మనకు సరిపోద్ది.
ప్రసాద్ మిస్సెస్.
సినిమా అయితే బ్లాక్ బస్టర్. దాని గురించి అయితే మనం ఎటువంటి చూసుకోవాల్సిన అవసరం లేదు.